Abdul Subhan, welfare party of India రాష్ట్ర అధ్యక్షుడిని. నా ఎడం వైపున A P C R association for protection of civil rights రాష్ట్ర అధ్యక్షులు పిచ్చుకా శ్రీనివాస్ గారు ఉన్నారు. దివ్యాంగుల యొక్క హక్కుల కోసంగా కోర్టులో పిల్ కూడా వేసి ఉన్నారు వాళ్ళ యొక్క రైట్స్ మీద. అటువైపున సుబ్బాయమ్మ గారు ఉన్నారు, వారు దివ్యాంగుల సంఘంలో పనిచేస్తున్నారు. నా కుడివైపున మక్బూల్ గారు ఉన్నారు, వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర కోశాధికారి. అట్లాగే హరికృష్ణ గారు ఉన్నారు. తర్వాత దివ్యాంగుల యొక్క నాయకులు, పీడబ్ల్యూడి నాయకులు ఉన్నారు. దాదాపుగా ఈరోజు వంద మంది దివ్యాంగులు ఇక్కడ పత్రికా సమావేశం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని కొన్ని డిమాండ్స్ పెట్టదలుచుకున్నారు. డిసెంబర్ మూడవ తేదీన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ముందస్తుగానే తూతూ మంత్రంగా ప్రభుత్వాలు ఆ దివ్య దినాన్ని గడిపేస్తున్నాయి. ఏదో నాలుగు ట్రే సైకిల్లో లేకపోతే వాళ్ళకు ఏదో భోజనాలు చికెన్లో మటన్లో పెట్టేసి పంపించేస్తున్నారని కాకుండా వాళ్లకు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా రావాల్సినటువంటి హక్కులను మాకు అందజేయాలి అనేటువంటి ఆ డిమాండ్ కోసంగా ఇక్కడ వాళ్ళు ఈరోజు సమావేశం అయ్యారు. అందులో ప్రధానమైంది రాజకీయంగా జైపాల్ రెడ్డి గారు ఆ రాజకీయాలలో ఆయన దివ్యాంగులుగానే ఉన్నారు. ఎంతటి సమర్థవంతంగా ఆయన తన కార్యక్రమాలు నిర్వహించాడో మనకు తెలుసు. గతంలో ఆంగ్లో ఇండియన్స్కి కోటా ఉండేది, ఇప్పుడు ఆ ఆంగ్లో ఇండియన్స్ కోటా తీసేశారు. ఆ ఆంగ్లో ఇండియన్స్ కోటాలో దివ్యాంగులను గవర్నర్లు, రాష్ట్రపతులు రాజ్యాంగ చట్టసభల్లోకి పంపించాలి, దానికి అవసరమైన చట్టాలు చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్లకు రాజ్యాంగంగా, రాజ్యాంగపరంగా, రాజకీయ పరంగా చట్టసభల్లో హక్కు లేకపోతే, అక్కడ వాళ్ళ ప్రతినిధులు లేకపోతే వాళ్ళ హక్కులు నెరవేరవు. దాదాపుగా ఇరవై ఒక్క రకాలైనటువంటి దివ్యాంగులు ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఉన్నారు. పదహారు రకాల వాళ్లకు పథకాలు కూడా గవర్నమెంట్ అందజేస్తూ ఉంది. అయితే ఇందులో నిబద్ధతా పరంగా చెల్లించడం అనేది జరగడం లేదు. నాలుగు శాతం రిజర్వేషన్లు వాళ్లకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండాలి. అట్లాగే ప్రభుత్వ ప్రభుత్వేతర సంస్థలు ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ డీమార్ట్ ఉంది, అట్లాగే మోర్ ఉంది, రిలయన్స్ ఉన్నాయి, అందులో కూడా ఫైవ్ పర్సెంట్ దివ్యాంగులను ఉద్యోగులుగా చేర్చుకోవాలి. అలా చేర్చుకోకపోతే, ఇది చట్టం ఇది, అలా చేర్చుకోని వారి మీద యాభై వేలు అరవై వేల రూపాయలు జుల్మానా వేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక్కడు కూడా చేర్చుకోవడం లేదు. అలా చేర్చుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వాలు దాని మీద దృష్టి పెట్టాలి. అట్లా.
ఏపీసీఆర్ రాష్ట్ర అధ్యక్షుడు.
ముఖ్యంగా ఈ దివ్యాంగులకు సంబంధించి అన్ని హక్కులు ఏదైతే ఉన్నాయో మానవ హక్కులు అన్నీ కూడా వాళ్ళకి వర్తిస్తాయి. కాబట్టి తోటి మానవులందరూ కూడా దానికి సంబంధించింది వాళ్ళు మానవులని, మానవుల హక్కులు ఉన్నాయని చెప్పేసి గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఈ ఎవరైతే ఉన్నారో బయట ఉన్న సమాజంలో ఉన్న వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ మార్చుకొని వాళ్ళని గుర్తించి వాళ్ళని వాళ్ళతో పాటు తీసుకోవాలి తీసుకురావాల్సిన బాధ్యత ఉందని చెప్పారు. అంటే సాధికారిత పోయినసారి రెండు వేల ఇరవై నాలుగులో దీనికి సంబంధించి డిసెంబర్ మూడున ప్రతిజ్ఞ చేసింది ఏంటంటే ఎంప ది సాధికారిత సాధికారత అంటే లీడర్షిప్ క్వాలిటీస్ని వీళ్ళలో కూడా పెంచి దాన్ని స్థిరపరచడము, దానితోటి దేశ అభివృద్ధిలో వాళ్ళని భాగం చేయటం. కాబట్టి వీళ్ళని వీళ్ళ హక్కుల్ని గౌరవించి వీళ్ళని మనం ముందుకు తీసుకెళ్తే వీళ్ళకి దేశంలో ఉన్న ఆర్థిక పదంలో కానీ లేకపోతే ఆర్థిక అభివృద్ధిలో కానీ వాళ్ళని భాగస్వాములు చేసి దానివల్ల దేశం ఉపయోగపడుతుంది, దేశానికి ఉపయోగపడుతుంది అనేది కరెక్ట్గా ఉంది. అందువల్లనే తొంభై ఐదులో యాక్ట్ పెట్టారు. తర్వాత రెండు వేల పదహారులో కూడా పెద్ద చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టంలో మొత్తం కూడా దీనికి సంబంధించిన ప్రొవిజన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళు ఎట్లా అభివృద్ధి చెందాలి, వాళ్ళకి ఎట్లా సహాయం చేయాలి, ఏదైనా సరే ఒక చిన్న మాట మాత్రమే, అంటే సహాయం, హెల్ప్, సపోర్ట్. వాళ్ళకి ఒక చిన్న సపోర్ట్ ఇస్తే వాళ్ళని ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చు, వాళ్ళు సమాజానికి ఎంతైనా ఉపయోగపడతారనే ఉద్దేశంతో ఈ చట్టాల్లో అనేక చేశారు. కానీ ఈ చట్టాలు ఎక్కడా కూడా దీనికి సంబంధించింది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. మేము చూసాం దీనికి సంబంధించి. అందువల్ల మేము హైకోర్టులో పిల్లు ఎందుకు వేసామంటే ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా బయటికి రావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ అసోసియేషన్ ద్వారా బిల్లు వేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఇందాక చెప్పినట్లుగా ఈ గ్రామ సచివాలయానికి సంబంధించిన సెక్రటరీ పోస్టులు ఇవి అన్నీ కూడా ఉన్నాయి. వాటన్నిటికీ ఎందుకంటే ఏదైనా సరే ఉపాధి కల్పనతోనే ఏదైనా అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఉద్యోగం ఉపాధి కల్పన ఉండాలి. కాబట్టి దానికి సంబంధించింది క్లియర్గా ప్రొవిజన్స్ అన్నింటిలో కూడా త్రీ పర్సెంట్ ఇవ్వాలని, తర్వాత దాన్ని ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పెంచుతూ చేశారు. కానీ వాస్తవం ఏమిటంటే నోటిఫికేషన్లో కొన్ని నోటిఫికేషన్స్లో వీళ్ళకి ఎంత పర్సెంటేజ్ అని ఇస్తున్నారు. కానీ కొన్ని నోటిఫికేషన్స్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ మిగతా వాటిలో కొన్నిట్లో వాళ్ళకి ఏ నోటిఫికేషన్లో ఎక్కడా కూడా వాళ్ళకి ఇంత పర్సంటేజ్ అని ఇవ్వట్లేదు, అన్నింటిలో కూడా కలిపే ఇస్తున్నారు. ఎక్కడైతే పర్సంటేజ్ ఇచ్చారో అక్కడ నిజంగానే భర్తీ అవుతున్నాయా లేదా, ఖాళీలు పూరి పూర్తి అవుతున్నాయా లేదా అనేది ఎక్కడా కూడా లేదు. కానీ ప్రభుత్వం అయితే తన కౌంటర్లో కానీ వాదనలో కానీ మేము మొత్తం ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేసాము, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తున్నాము, చట్టం ప్రకారము చేస్తున్నాము. అలాగే కమిషన్ ఏదైతే దీనికి ఒక కమిషన్ కూడా ఉంది, ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఎలా ఉందో అలాగే దివ్యాంగులకు సంబంధించి కూడా ఒక కమిషన్ ఉంది. వాళ్ళు మొత్తం కూడా ఈ సమస్యలన్నీ కూడా పరిశీలించాలి, వాటన్నిటికీ రికమెండేషన్ చేయాలి, గవర్నమెంట్కి పంపించాలి. అయితే వాళ్ళు కూడా మొత్తం కూడా ఇవన్నీ కూడా చూసి ఈ మొత్తం అన్ని డిపార్ట్మెంట్లకు కూడా వాళ్ళు లెటర్స్ రాయడం జరిగింది. వాటిల్లో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ మీరు పూరించారు, మొత్తం ఎట్లా భర్తీ చేశారు ఏంటి చెప్పమంటే ఏ డిపార్ట్మెంట్ కూడా సరైన వివరాలు ఇవ్వలేదు. అదే రిపోర్ట్ తీసుకొచ్చి హైకోర్టులో కూడా అదే ఫైల్ చేశారు. నేను చూసింది ఏంటంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది, కానీ దాన్ని ఎక్కడా కూడా భర్తీ చేయట్లేదు, ఆ ఖాళీ అట్లాగే ఉంటుంది. దాంట్లో కూడా ఒకటి ఏంటంటే ఇవాళ ఈ సంవత్సరం ఖాళీ అది ఉంటే ఎవరు కూడా అర్హులు కాకపోతే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వాళ్ళని తీసుకోవాలి, ఆ నెక్స్ట్ ఇయర్ వాళ్ళని తీసుకోవాలి. అలాగా దాంట్లో తీసుకొని దాంట్లోనే ఈ ఫైవ్ కేటగిరీస్ ఉంటే ఆ ఫైవ్ కేటగిరీస్లో వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఇవి వీటిని ఇవ్వాలి. కానీ అవి ఏమీ జరగట్లేదు. కాబట్టి ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఉండట్లేదు, సమాచారం ఇవ్వాలి. సమాచారం అంటే ఏంటంటే మొత్తం ఎన్ని భర్తీ చేసాము, ఎంతమంది అప్లై చేశారు, ఎన్ని భర్తీ చేసాము, ఆ ఖాళీలు వాటన్నిటిని కూడా ఏం చేసాము అనేది పూర్తి వివరాలతో ఇవ్వాలి. అందుకనే చట్టంలో కూడా ఏం చెప్పారంటే యాక్సెస్ టు ఇన్ఫర్మేషన్ అంటే వీళ్ళకి ఇచ్చేటట్లుగా ఆర్టీఐ కానీ, మనం అంటే ఆఫీసులు చుట్టూ తిరిగి తెచ్చుకుంటాం, కానీ ఈ సమాచారం అనేది ఖచ్చితంగా వాళ్ళకి చేరాలి. ఆ సమాచారం ఉంటేనే వాళ్ళు కోర్టులో కానీ, ట్రిబ్యునల్లో కానీ, అప్పీల్స్లో కానీ, హైకోర్టులో కానీ చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ప్రొవిజన్ స్పష్టంగా ఉంది. కానీ ఆ యాక్సెస్ ప్రభుత్వ అధికారులు కల్పించట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నా కూడా వీటన్నిటిని కూడా ప్రభుత్వ అధికారులు వీటిని కల్పించలేకపోవడం వల్ల వాళ్ళు పొందలేకపోతున్నారు. చాలా ఉన్నాయి. ఏంటంటే వాళ్ళని అవహ అవహేళన చేసినా, లేకపోతే వాళ్ళని చులకనగా చూసినా, వాళ్ళని తిట్టినా కానీ దీనికి సంబంధించిన పెనాల్టీస్ ఉన్నాయి, శిక్షలు ఉన్నాయి. కానీ ఎక్కడా కూడా అవి అమలు కావట్లేదు. మిగతా వాళ్ళలాగా వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు ఫిర్యాదులు ఇవ్వలేరు కాబట్టి, డిపార్ట్మెంట్లో ఫిర్యాదు ఇవ్వలేరు కాబట్టి వాళ్ళకి సంబంధించింది ఒక మ్యాజిస్ట్రేట్ ఉన్నారు. ఆ మ్యాజిస్ట్రేట్కి అధికారం ఇచ్చారు. వాళ్ళు కంప్లైంట్ చేస్తే వీళ్ళ తరపున ఫైట్ చేసేది ఎవరంటే మ్యాజిస్ట్రేట్ చేయాలి. మ్యాజిస్ట్రేట్ ఆ సంబంధిత అధికారికి సమన్స్ పంపించాలి, పిలవాలి, దాని మీద విచారణ జరపాలి, చేయాలి. కానీ ఎక్కడ కూడా ఒక మేజిస్ట్రేట్ దీనికి సంబంధించిన ఒక కంప్లైంట్ తీసుకున్నట్టు కానీ, విచారణ చేసినట్టు కానీ ఎక్కడా కనపడదు. స్పష్టంగా ఉంది వీళ్ళకి ఎట్లా సపోర్ట్ చేయాలి, ఏం చేయాలి, మ్యాజిస్ట్రేట్లు ఏం చేయాలి, ఏమిటనేది ఉంది. అట్లాగే ప్రతి జిల్లాలో కూడా స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి వీటన్నిటికి కూడా. కానీ ఎక్కడా కూడా స్పెషల్ కోర్ట్స్ అనేవి ఎక్కడా కూడా కాన్స్టిట్యూట్ చేయలేదు. స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని వీళ్ళ కోసం ఉంచమని చెప్పేసి thirty four, thirty five, thirty six అయితే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజే పెట్టమన్నారు. ఒక ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సపరేట్గా పెట్టేసి దాంట్లో ఖాళీలు ఏమిటి, వేకెన్సీలు భర్తీ చేయడం ఏమిటి, ఇవన్నీ కూడా దాంట్లో రావాలి. దాని ద్వారానే వీళ్ళు పెట్టుకోవచ్చని ఉంది. కాబట్టి థర్టీ సిక్స్ ప్రకారంగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ పెట్టమన్నారు, స్పెషల్ కోర్ట్స్ పెట్టమన్నారు, స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ పెట్టమన్నారు. కానీ ఇవేవి కూడా చట్టంలో ఉన్న వాటిని జరగట్లేదు. కాబట్టి డిసెంబర్ మూడున ఏదో ఒక ఉత్సవంలాగా జరుపుకొని దానికి సంబంధించిన మేము యాక్ట్లో అన్నీ కూడా అమలు చేసాము, రిజర్వేషన్స్ ఇస్తున్నాము అంటే కాదు. కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వానికి దానికి సంబంధించిన డిక్లరేషన్ అవన్నీ కూడా చేసి ఎక్కడెక్కడ అమలు కావట్లేదు ఏమిటి అనేది గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తున్నాము. దాని ప్రకారంగా వీళ్ళు మొత్తం కూడా ఈ ప్రమోషన్స్ కానీ, రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ కానీ, దీనికి సంబంధించింది కానీ, అట్లాగే ఎక్కడైనా సరే నేరాలు జరిగినప్పుడు ఇండియన్ పెనల్ కోడ్ సంబంధించిన నేరాలు కానీ, దీంట్లో యాక్ట్లో పెట్టిన నేరాలు కానీ, వీటన్నింటిని కూడా కోర్టులు, మ్యాజిస్ట్రేట్లు వీళ్ళ అధికారాలు ఉన్నాయి కాబట్టి చేయాలి. అలాగే కమిషన్ కూడా ఉంది. కమిషన్ కూడా స్వతంత్రంగా వ్యవహరించి దానికి సంబంధించిన కూడా చొరవ తీసుకొని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.